కనీసం ఒక నిమిషం, ఒక 5 నిమిషాలు ధర్మం అంటే ఏమిటి? ధర్మం అంటే ధారణ చేయటం. మరి మనిషి ఏమిటి? Responsible person. దానికి భగవద్గీతలో ఒక మాట అంటాడు. ఎవరో? శ్రీకృష్ణుల వారు అంటాడు. ఆయన చెప్పింది భగవద్గీతలో ఆ దైవవాక్యం అది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంటాడు. కర్మణ్య అంటే you do it your duty, don't ask anything. నువ్వు నీ యొక్క కర్తవ్య ధర్మాన్ని ఆచరించు. మనం కర్తవ్య ధర్మాన్ని ఆచరిస్తున్నామా? మనం ఎక్కడ మాయాలోకంలో పడిపోయి కాలమంతయు వ్యర్థ పుచ్చక కల్మిలో మది మలుపుకో, కాలమంతయు వ్యర్థ పుచ్చక కల్మిలో మది మలుపుకో, కలతలేని కల్మయున్నది కను తెరిచి చూచుకో, కల్మా లా ఇలాహ ఇల్లల్లాహు యనుమా మొహమ్మదుర్ రసూలుల్లా యనుమా. కాలాన్ని వ్యర్థం చేయబాకండి అయ్యా. కలిమి అంటే ప్రేమ, ఏకత్వం, వసుధైక కుటుంబం, అంతేగాని మత మార్పిడి కాదు. ఇవాళ నేను భగవద్గీత చదువుతానంటే నేను మతాన్ని మార్చానా? నా ధర్మాన్ని మార్చానా? నేను ధర్మాన్ని మార్చలేదు, ధర్మ ఉద్ధరణ చేశాను. శివగీతాన్ని నమ్ముతాను, రాముణ్ణి నమ్ముతాను, శ్రీకృష్ణుడు మా పరమాత్మని నమ్ముతాను, బుద్ధుణ్ణి నమ్ముతాను, యేసు ప్రభుని నమ్ముతాను. అందరినీ నమ్మినప్పుడే లా నుఫర్రికు బైన అహదిన్ మిన్ రుసులి అంటాడు ఖురాన్లో. ఖురాన్ అంటే చాలా మంది తెలియదు. ఖురాన్ అంటే ప్రణవవేదము. 4 వేదాలు మనకు ఉన్నాయి. యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం, ఋగ్వేదం. పంచమ వేదో హి వేద బీజకం అంటాడు. ఆ పంచమ వేదం ఏమిటి? ఖురానే షరీఫ్. ప్రణవం అంటే మాట్లాడే గ్రంథం, టాకింగ్ బుక్. మరి గురువు గారు చేసిన పని ఏంటి? మనిషి యొక్క అనుభవాన్ని, అనుభూతిని ఏ విధంగా జీవించాలి, దానికి వారు విశ్లేషణ ఇచ్చారు. 5 ఫండమెంటల్ రూల్స్ని వారు ప్రసాదించారు. ఇది ఏమిటి?